హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. మనం పండగలప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది. చాలా సింపుల్ మెథడ్లో అయితే నేను చేసి చూపిస్తున్నాను. 3 కంకుల్ని తీసుకొని వాటిని అయితే ఈ గింజల్ని ఇలా ఒలిచేసుకోవాలి. ఒలిచేసుకొని మొక్కజొన్న గింజల్ని ఇలా ఒలిచేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లల స్నాక్స్ టైంలో కూడా తప్పకుండా ఇవ్వచ్చు. కానీ పండగలప్పుడు ఇలా దేవుడికి చేసి పెడితే చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. కాబట్టి ఇలా చేసి పెట్టండి. ఇది ఒలిచేసుకున్న గింజల్ని అన్నీ ఒక మిక్సర్ జార్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్నాక ఇందులో 3 కంకులు తీసుకున్నాను కాబట్టి నేను హాఫ్ కప్పు బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను. బెల్లం ఉన్నా పర్వాలేదు, వేసేసుకొని ఇందులో చిటికెడు సాల్ట్ వేయాలి, మరీ ఎక్కువగా వేయకూడదు. అలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం లూజ్గా అయితే మట్టుకి ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసేసుకొని మనం మొక్కజొన్న పట్టిన పిండిని ఇలా ఒక్కొక్క దాని తర్వాత ఒకటి ఇలా వేసుకోవాలి, వడల్లాగా వేసేసుకోవాలి. వేసేసుకొని మనం అటు ఇటు తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. కొంచెం లూజ్గా అయితే కొద్దిగా కార్న్ఫ్లోర్ వేయండి, సరిపోతుంది. లేదు అని అనుకుంటే మటుకి ఇలా మెత్తగా అయినా సరే చిన్న చిన్నగా బోండాల్లాగా వేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇలా కొంచెం మాకు సరిపోడు తయారైంది కాబట్టి నేను ఇలా వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, వెంటనే అయిపోతుంది ఈ ప్రాసెస్ అనేది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి, తప్పకుండా నచ్చుతాయి మీరందరికీ. తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అటు ఇటు వేయించుకుంటూ ఉండాలి, లేకపోతే లోపల పిండి అనేది ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి వీటన్నిటిని. తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొంచెం పిండితోటి మళ్ళీ మిగతా వాటిని కూడా వేసేసుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి. మీకు అరటి ఆకు ఉంటే అరటి ఆకు మీద కూడా పెట్టుకొని వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా చేతితో వేసేస్తున్నాను, స్పీడ్ స్పీడ్గా అయిపోవాలని చెప్పి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన మొక్కజొన్న బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మనం షుగర్ ఎక్కడ యూస్ చేయలేదు కాబట్టి చాలా సింపుల్గా అయిపోతాయి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.